టెస్లా అధినేత Elon Musk అన్నంత పని చేశారు. Trump లాంటి నేతను ఎదిరించి తన మాట నెగ్గించుకున్నాడు. బిల్ పెడితే అమెరికాలో కొత్త పార్టీ చూస్తావని America అధ్యక్షుడినే ఎదిరించాడు. ఇక మొన్న సెనేట్, నిన్న ప్రతినిధుల సభ బిగ్ బిల్ కు ఆమోదం తెలిపాయి. ఇక America రెండు వందల నలభై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అధ్యక్షుడు Donald Trump తన వన్ big beautiful bill పై సంతకం చేశారు. దీంతో ఈ బిల్లు చట్టంగా మారింది. Trump సంతకం చేయడంతో మస్క్ వెంటనే తన పార్టీ ప్రకటించాడు. The American party పేరుతో కొత్త పార్టీ పెడుతున్నట్టు మస్క్ ప్రకటించాడు. ఈ పార్టీ America ప్రజలను వన్ పార్టీ వ్యవస్థ నుంచి విముక్తి చేస్తుందని ఆయన తెలిపారు. మస్క్ ప్రకటన తర్వాత అమెరికన్ రాజకీయాల్లో సంచలనం క్రియేట్ అయ్యింది. మస్క్ ఎక్స్ పై కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటును ప్రకటించారు. సర్వే ఫలితాలను కూడా తన ఎక్స్ పోస్టులో షేర్ చేస్తూ ఈ రోజు మీకు మీ స్వేచ్ఛను తిరిగి ఇవ్వడానికి America party ఏర్పడింది అని ప్రకటించారు. సర్వేలో ప్రజలు టూ is to వన్గా కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు కోరికను వ్యక్తం చేశారని ఆయన తెలిపారు. అమెరికన్లను కొత్త రాజకీయ పార్టీని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీ మీ ముందు ఉంది అని ట్వీట్ చేశారు. మస్క్ ప్రస్తుత రాజకీయ వ్యవస్థను విమర్శిస్తూ America ను అవినీతితో దివాలా తీసే విషయానికి వస్తే మనం ప్రజాస్వామ్యంలో కాదు, ఏకపార్టీ వ్యవస్థలో జీవిస్తున్నామని విమర్శించారు. అమెరికన్లను కోల్పోయిన స్వేచ్ఛను తిరిగి తీసుకురావడానికి America party ఏర్పడిందని అన్నారు. ఈ పోలులో అరవై ఐదు పాయింట్ నాలుగు శాతం మంది కొత్త పార్టీకు ఓటు వేయగా ముప్పై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది వద్దు అని అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఈ బలమైన ప్రజా మద్దతు పార్టీని ప్రారంభించడానికి ప్రేరణగా తీసుకున్నాను అని మస్క్ తెలిపారు. రెండు ప్రధాన పార్టీలైన రిపబ్లికన్, డెమోక్రటిక్ పట్ల పెరుగుతున్న ప్రజా అసంతృప్తికి ప్రతిస్పందనగా కొత్త పార్టీని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు.